త్రైలింగ స్వామి. త్రైలింగ స్వామి ఒకటి వెయ్యి ఆరు వందల ఒకటవ సంవత్సరంలో ఆంధ్రదేశంలో జన్మించి సుమారు రెండు వందల ఎనభై సంవత్సరాలు జీవించిన మహాత్ముడు. వీరి తల్లిదండ్రులు నరసింగరావు, విద్యావతి. స్వామి శివుడి అవతారంగా చెప్పబడ్డాడు. ఆయనకి తల్లిదండ్రులు పెట్టిన పేరు శివరాం. స్వామి చిన్నప్పటి నుండే మిగతా పిల్లలలాగా ఆటపాటలలో పాల్గొనకుండా ఎప్పుడూ ఏకాంతం కోరుకునేవాడు. తన తల్లి చెప్పే రామాయణ, మహాభారతాలు మొదలైన మత గ్రంథాలు ఎంతో ఆనందంగా వినేవాడు. ఇతను తన తల్లిదండ్రుల సేవలో యాభై రెండు సంవత్సరాలు గడిపాడు. అప్పుడు తన తల్లి మరణించగా గురువును వెదుకుతూ ఇల్లు వదిలిపెట్టి వెళ్లిపోయాడు. తన సాధనను తన ఊరి శ్మశానంలో ప్రారంభించాడు. తర్వాత అతను నేపాల్తో సహా చాలా ప్రదేశాలు తిరిగి చివరికి కాశీ చేరుకుని అక్కడ సుమారు నూట యాభై సంవత్సరాలు పైన ఉన్నాడు. స్వామివారు కేవలం ఆకులు, అలములు, పండ్లు, ఫలాలు తిని సంవత్సరానికి ఒక పౌండు చొప్పున పెరిగి మూడు వందలు పౌండ్ల బరువుకి పెరిగినట్టు చెబుతారు. స్వామివారు ఎన్నో విషపూరిత ద్రవాలు త్రాగి కూడా ఎటువంటి తేడా లేకుండా ఆరోగ్యంగా ఉండేవారు. వేలాది ప్రజల సాక్షిగా రోజుల తరబడి గంగానదిపై తేలుతూ ఉండేవారు. ఒక్కొక్కసారి నీటిపై కూర్చుని ప్రజలకు కనిపించేవారు. ఒక్కొక్కసారి నీటి లోపల అలల క్రింద రోజుల తరబడి ఉండిపోయేవాడు. వేసవి కాలంలో మిట్ట మధ్యాహ్నం మణికర్ణికా ఘాట్లో ఎర్రగా కాలే ఇసుకపై స్వామి పడుకోవడం, స్వామికి ఏమీ కాకుండా ఉండటం చూడటం అక్కడి ప్రజలకు అలవాటే. స్వామి అద్వైత జ్ఞానసిద్ధి పొందారనడానికి క్రింది సంఘటన ఉదాహరణగా నిలుస్తుంది. ఆయన విషపూరిత ద్రవాలు త్రాగి కూడా ఏమీ కాకుండా ఉండడం చూసి ఒక వ్యక్తి స్వామి అబద్ధాల కోరు అని రుజువు చేయడానికి ఒకరోజు ఒక కుండ నిండా సున్నం తీసుకుని స్వామివారికి అందులో పెరుగు ఉందని చెప్పి ఇచ్చాడు. సర్వజ్ఞులైన స్వామివారు మారుమాటాడకుండా త్రాగినారు. త్రాగిన వెంటనే ఇచ్చిన అతను కడుపులో మంట అంటూ పొర్లాడసాగాడు. స్వామివారిని కరుణించమన్నాడు. అప్పటికి ఎన్నో రోజుల నుండి మౌనంలో ఉన్న స్వామి తన మౌనం విరమించి, ఓయి ధూర్తుడా, సర్వప్రాణులలో ఉన్న ఆ పరబ్రహ్మమే నా కడుపులో కూడా ఉన్నాడన్న జ్ఞానం నాకు ఉంది కాబట్టే నేను నీవిచ్చిన విషపూరిత సున్నం త్రాగి కూడా బ్రతికినాను. ఇంకెప్పుడూ ఇలా చేయవద్దు, వెళ్ళిపో అన్నాడు. ఆ ఇచ్చిన వ్యక్తి బ్రతుకుజీవుడా అనుకుంటూ వెళ్లిపోయాడు. స్వామివారు ఎప్పుడూ దిగంబరంగా ఉండేవారు. అప్పటి ఆంగ్లేయులకు ఇది చాలా కష్టంగా ఉండేది. అందువలన ఎన్నోసార్లు స్వామిని పట్టుకుని కారాగారంలో పెట్టారు. కాని స్వామివారిని పెట్టిన నిమిషంలోపే స్వామివారు కారాగారపు పైకప్పులపైన పచార్లు చేస్తూ కనిపించేవారు. ఒకసారి స్వామివారిని న్యాయస్థానంలో హాజరుపరిచారు.
అక్కడి న్యాయమూర్తి స్వామివారితో, మీరు అన్నిటిలో దేవుణ్ణి చూస్తున్నారని చెప్పారు కదా, అలా అయితే నీ మలం నీవే తినగలవా అని ప్రశ్నించాడు. స్వామివారు ఏమాత్రం సంకోచించకుండా అక్కడే మల విసర్జన చేసి తన మలం తనే తిన్నాడు. ఆశ్చర్యకరంగా స్వామివారి మల విసర్జన తర్వాత న్యాయస్థానం అంతా సుగంధభరితమయ్యింది. ఈ దెబ్బతో స్వామివారిపై ఆంగ్లేయులు మరెప్పుడూ ఫిర్యాదు పెట్టలేకపోయారు. ఇలా స్వామివారి జీవితంలో ఎన్నో మహిమలు జరిగాయి. స్వామివారు పుష్యశుద్ధ ఏకాదశి నాడు డిసెంబర్ పద్దెనిమిది వందల ఎనభై ఒక్క నాడు సమాధి పొందారు. వీరి సమాధి కాశీలో పంచగంగ ఘాట్లో ఉంది.